నా పేరు డాక్టర్ తెన్నేటి జయరాజ్ అండి. నేను ఇటీవల కాలంలో మోడీ గారు చేస్తున్నటువంటి ప్రచారంలో ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి ఈ వీడియో చేయాలని నేను అనుకుంటున్నాను. మోడీ గారు, మీరు 2014లో ఎలక్షన్లో మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీని ఒకసారి గుర్తు చేసుకుందాం. అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిందని చెప్పేసి, నిరుద్యోగ సమస్యతోటి అల్లాడుతుందని చెప్పేసి అనేకమైనటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో యూపీఏ ప్రభుత్వము సమర్థవంతంగా వాటిని ఎదుర్కోలేకపోయింది, వాటిని పరిష్కరించలేకపోయింది అనేటటువంటి ఉద్దేశంతో మీరు ఇచ్చినటువంటి హామీలతో, మీరేమని హామీలు ఇచ్చారో, స్విస్ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బు నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి అకౌంట్లోనూ 2.5 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తామని చెప్పారు. అలాగే ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఈ అవినీతిని అంతమొందిస్తామని చెప్పారు. కానీ దానికి భిన్నంగా మీరేం చేశారు? 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు సార్ కదా, 2 కోట్ల మంది ఉద్యోగాలను తీసేశారు. కొత్త పరిశ్రమలను మీరేమీ స్థాపించలేదు, ఉద్యోగ అవకాశాలను కల్పించలేదు. ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు దొరకడం లేదు. కేవలం 10% మంది ఇంజనీర్లకు మాత్రమే ఉద్యోగాలు దొరుకుతున్నాయి. అంటే 90% మంది ఇంజనీర్లు నిరుద్యోగులుగా ఉన్నారు. ఈవెన్ ఐఐటీలు చదువుకున్నటువంటి వాళ్ళకి కూడా ఉద్యోగాలు దొరకడం లేదు. ఐఐటి అంటే ఎంత ప్రెస్టీజియస్ ఎడ్యుకేషను, ఎంత కాంపిటేటివ్నెస్లోంచి వాళ్ళు వచ్చినటువంటి ఇంజనీర్స్ వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించలేనటువంటి అసమర్థత ప్రభుత్వాన్ని మీరు నడిపిస్తున్నారనేటటువంటి విషయం మరి మీకు గుర్తు రావట్లేదా? మరి స్విస్ బ్యాంక్ నుంచి డబ్బు తీసుకొస్తామని చెప్పారు కదా, అది ఏమైంది? తర్వాత అవినీతిని ఎంతమంది ఇస్తామని చెప్పారు కదా, అవినీతిని ఎంతమంది ఇచ్చారు మీరు? మీరే మీ పార్టీకి కావలసినటువంటి డబ్బుని అక్రమ మార్గాల ద్వారా మీ పార్టీ ఎంత డబ్బు కూడబెట్టిందో ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పును బట్టే తెలుస్తుంది. సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పులో మీరు బయట పెట్టినటువంటి విషయాల్లో చివరికి పార్టీ ఫండ్స్ అన్నీ కూడా మీరు బ్లాక్మెయిల్ ద్వారా మొత్తం మీ పార్టీకే ఆ డబ్బు వచ్చేటట్టుగా చేసుకున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ తోటి పార్టీ ఫండ్ కూడా పెట్టారు. ఇవ్వడానికి సిద్ధంగా లేనటువంటి వాళ్ళ మీద IT దాడులు, ఈసీ దాడులు, లేకపోతే సిబిఐ కేసులు ఇలాంటివన్నీ పెట్టి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కాజేశారు. ఇది నిజం కదా, మీరు ఒప్పుకున్నదే కదా. సో ప్రజలకు ఇచ్చిన హామీలు వేరు, మీరు చేస్తున్నటువంటి పని వేరు. మీరేమన్నారు? మనకున్నటువంటి సమస్య నిరుద్యోగాన్ని పరిష్కరించాలి, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, ఈ యొక్క లంచగొండితనాన్ని రూపుమాపాలి అని చెప్పేసి మీరు వచ్చారు. కానీ మీరు అచ్చంగా అంతకంటే ఎక్కువ వాళ్ళు మీరే చేస్తున్నారు. ఇంకపోతే దేశ ప్రజలందరికీ మీరు ప్రాతినిధ్యం వహించడానికి బదులుగా కేవలము హిందుత్వం అనేటటువంటి ఒక కాలం చెల్లిపోయినటువంటి ఒక సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి మీరు ఎన్నికల ప్రణాళికను ఇచ్చినప్పుడు బీజేపీ ఎన్నికల ప్రణాళికని ఇవ్వడానికి బదులుగా మోడీ ప్రణాళిక ఇచ్చారు. మీరు మోడీ ప్రణాళిక ఏంటండి? మీరు పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారా లేకపోతే మీరే పార్టీనా? బీజేపీ పార్టీ మోడీకి దాసోహమా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటేనే అధికారం వస్తుందా, లేకపోతే మోడీ మీకు మీరే దైవాంశ సంభూతులుగా చిత్రీకరించుకుంటున్నారు కదా, దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా మిమ్మల్ని పంపించాడని మీరు ఏకంగా ప్రకటించుకుంటున్నారు. ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది మాకు. నరేంద్ర మోడీ గారు ఎన్నికల క్యాంపెయినింగ్ ఆఖరి దశకు వచ్చింది. ఈ ఎన్నికల్లో ఆయన చేసినటువంటి ఉపన్యాసాలు, ఆఖరి దశకు వచ్చేటప్పటికి చేసినటువంటి ఉపన్యాసాలు వాటిని చూస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు తన ఓటమిని తానే అంగీకరిస్తున్నాడా అనిపిస్తుంది నాకు. కారణం ఏంటంటే ఆయన మాటలు అసందర్భంగానూ అర్ధరహితంగానూ ఉన్నాయా అనిపిస్తుంది నాకు. కొన్ని విషయాలు చాలా అసలు ఎవరు ఆమోదయోగ్యంగా లేనటువంటి కామెంటరీస్ కూడా ఆయన చేశాడు. ఇవి కొన్ని చర్చించుకుందామండి. అవేంటంటే, ఇండియా గ్రూప్ కనుక, ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీల రిజర్వేషన్ తీసేస్తారు అని ఆయన బాహాటంగా పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడుతున్నాడు. అసలు ఈ రిజర్వేషన్లు కల్పించింది ఎవరు? కల్పించింది బీజేపీ కాదు కదా, బీజేపీకి పూర్వం ఉన్నటువంటి జనసంఘ కాదు కదా, హిందూ మహాసభ కాదు కదా, ఆర్ఎస్ఎస్ కాదు కదా. కల్పించకపోగా వాటికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి బీజేపీ దాని తాలూకు పూర్వరంగము ఇవన్నింటినీ మర్చిపోయాడు ఆయన. ఈ మధ్యకాలంలో అప్పుడు అంబేద్కర్తో పోరాటాలు చేశారు వ్యతిరేకంగా. ఆ తర్వాత మండల్ కమిషన్ ద్వారా బీసీలకు రిజర్వేషన్ ఇస్తే, ఓబీసీలకు రిజర్వేషన్ ఇస్తే దానికి పెద్ద ఎత్తున పోరాటాలు చేసి, పెద్ద ఎత్తున అంటే పోరాటాలు చిన్నవే కానీ పబ్లిసిటీ మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే పబ్లిసిటీ చేసే వాళ్ళందరూ వాళ్ళ పక్షంలో ఉన్నారు కాబట్టి ఈ పత్రికలన్నీ ఓ పెద్ద ఎత్తున ప్రచారం చేశాయి. ఏమని అంటే ఈ రిజర్వేషన్లు ఇవ్వడం వలన ప్రతిభ పోతుంది, భారతదేశంలో ఉండేంత ప్రతిభ అంతా చచ్చిపోతుంది అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఇప్పుడు ప్రైవేట్ కాలేజీల్లో డబ్బులు కట్టి సీట్లు తెచ్చుకునే వాళ్ళు ఎవరు? వీళ్ళంతా ప్రతిభ ఉన్న వాళ్ళేనా? ప్రతిభ గురించి నిన్నటిదాకా మాట్లాడారు, ఇప్పుడేమో రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మోడీ గవర్నమెంట్లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10% రిజర్వేషన్ కల్పించాడు ఆయన. మరి అప్పుడు ప్రతిభ గుర్తు రాలేదు ఆయనకి. ఇంకా అసలు జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపి సింగ్ ప్రభుత్వాన్ని కూలదోసింది ఎవరు? మండల్ కమిషన్ ద్వారా ఓబీసీలకి రిజర్వేషన్ ఇస్తాను అని చెప్పి విపి సింగ్ గారు అన్నప్పుడు విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించి విపి సింగ్ ప్రభుత్వాన్ని కూలదోశారు బీజేపీ పార్టీ. ఇవాళ ఏం చెప్తున్నారు? ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు తీసేసి ఇవన్నీ తీసుకెళ్ళి ముస్లిమ్స్కి ఇస్తారని చెప్పేసి డైరెక్ట్గా ప్రధానమంత్రి చెప్తున్నాడు. ఇది ఎంత హాస్యాస్పదము అంటే ఎంత అసలు దీని వెనకున్నటువంటి ఆలోచన ఏంటి?
ఇంకా ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలోకి నెట్టబడ్డాడని నాకు అనిపిస్తుంది. ఆయనకి ఏం చెప్పాలో తెలియటం లేదు, ఏం మాట్లాడాలో తెలియటం లేదు, ఏం మాట్లాడితే దానివల్ల వచ్చే పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది కూడా అలా ఆయన ఆలోచించడం లేదు. అంతే, అటాక్ అంటే ఇంక అటాక్ చేసేయడమే, అది దానికి వెనక ముందు ఆలోచించే పని నాకు ఉన్నట్టుగా నాకేం కనిపించటం లేదు. ఇంకా ఇంకా చాలా దురదృష్టకరమైనటువంటి మాటలు ఎలాంటివంటే, ఆయన అంటాడు ఆహారం మీద కూడా దాడి చేసేసాడు ఆఖరికి. ఇదంతా ఇండియా కూటమి వస్తే ఏదో అంటున్నాడు, మచిలీ, మటను, మంగళసూత్రాలు, గుజరా అంట. ఆ రిధం కోసం ఆయన 4 ఎమ్మలు వాడాడు. అంటే చేపలు తినేవాళ్ళు దేశంలో 90% మంది చేపలు తింటారు కదా, 90% మంది ప్రజల్ని అవమానించడమే కదా. మటను 90% మంది ప్రజలు మటన్ తింటారు కదా, వాళ్ళనే అవమానించడమే కదా. అంటే ప్రజలు తినే ఆహారాల మీద కూడా దాడా, ఏంటి ఇంత దారుణం? ఇంకా ఇంకా దిగజారుడు ఏంటంటే మంగళసూత్రాలు లాక్కెళ్ళిపోతారు. ఏంటంటే ఇవి విపరీతమైనటువంటి బుద్ధులు కాకపోతే దీన్ని ఏమంటారు? మంగళసూత్రాలు తీసుకుపోవడం ఏంటి అసలు? మంగళసూత్రాల ప్రస్తావన ఏంటి? రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలి అని అనుకున్నప్పుడు చెప్పాల్సిన మాటలేంటి అసలు? దేశ పరిస్థితుల గురించి చెప్పాలి, దేశంలో ఉండేటటువంటి సమస్యల గురించి చెప్పాలి. దేశంలో ఉండే సమస్యలు ఇదిగో 10 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాలంటే ఇవాళ ఉన్నటువంటి టెక్నాలజీలో 10 సంవత్సరాలు అనేది చాలా పెద్ద కాలం యాక్చువల్గా చెప్పాలనంటే. కారణం ఏంటంటే ఈ టెక్నాలజీ ఎంత వేగంగా డెవలప్ అయ్యింది అని అంటే మనం చూసాం కదా, ఇవాళ ఈ సోషల్ మీడియా అనేది ఎంత వేగంగా వచ్చిందండి మనందరికీ తెలుసు. కోవిడ్ లాక్డౌన్లో పుట్టింది ఇది, బాగా ప్రాచుర్యం చెందింది. కోవిడ్ వచ్చి పోయి ఎన్నాళ్ళు అయింది? 2020లో వచ్చింది కోవిడ్, 2022లో పోయింది. ఈలోగా ఎంత టెక్నాలజీ డెవలప్ అయింది? కేవలం 2 సంవత్సరాల్లో ఎంతో టెక్నాలజీ డెవలప్ అయింది. ఒక ఓడను నిర్మించడానికి సంవత్సరాలు పట్టేటటువంటి కాలం నుంచి కేవలం 3 రోజులకి ఒక ఓడను తయారు చేసేటటువంటి టెక్నాలజీ వచ్చింది. ఇంతకుముందు 60 కిలోమీటర్ల స్పీడ్ నడిచే రైలు ఇవాళ 350 కిలోమీటర్ల స్పీడు రైలు నడుపుతున్నారు. అంటే ఇక్కడ హైదరాబాద్ నుంచి బొంబాయి వెళ్ళాలంటే కేవలం 2-3 అవర్స్లో బొంబాయి, హైదరాబాద్ నుంచి బొంబాయి వెళ్ళిపోవచ్చు. అంత వేగంగా రైలు నడుపుతున్నారు. ఇంకా వేగంగా రైలు నడిపే టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. సో ఇంత టెక్నాలజీని డెవలప్ అవుతున్నటువంటి ఈ రోజుల్లో ఇలాంటి చాలా చిన్న చిన్ని మాటలు ఆవిడెవడో అన్నాడు ఏంటంటే, too big a position to a too small person అని. Too big a position to a too small a person అంటే వీళ్ళకి ఇంత 140 కోట్ల మంది ప్రజలను నడిపించడానికి, వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇవ్వడానికి, వాళ్ళని లో ఉత్సాహం పెంచడానికి, వాళ్ళని ఇంకా కార్యోన్ముఖులుగా చేసి దేశాన్ని అభివృద్ధి చేయడానికి చెప్పాల్సిన మాటలు వదిలిపెట్టేసేసి ఏదో మా చేపలను మాంసం తింటారేళ్ళు అనే మాటలు ప్రైమ్ మినిస్టరు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం ఏంటండి? మంగళసూత్రాలు తీసుకెళ్ళిపోతారు అని మాటలు మాట్లాడడం ఏంటండి? మంగళసూత్రాలు అనేవి ఈనాడు వచ్చినాయా? అది ఎంత పవిత్రమైనటువంటి వాళ్ళు దాన్ని ఎంత పవిత్రంగా దాచుకుంటారు మంగళసూత్రాలని, మంగళసూత్రాలు లాక్కెళ్ళిపోతారు అని అనడం. ప్రధానమంత్రి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పారు కదా, ప్రమాణం చేస్తారు కదా, ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాను, ఈ రాజ్యాంగాన్ని కాపాడి ఈ రాజ్యాంగాన్ని అమలు చేస్తాను, దాని పరిధిలో పనిచేస్తాను అని కదా ప్రమాణం చేస్తారు. అంటే దేశంలో ఉండే ప్రజలందరికీ ప్రైమ్ మినిస్టర్ తప్ప ఆయన కేవలం ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కే ప్రైమ్ మినిస్టర్ లాగా మాట్లాడడం అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే కదా. రాజ్యాంగాన్ని ఉల్లంఘించే వాళ్ళని ఏమనాలి? రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అంటే అది ద్రోహం, అది ద్రోహం చేయడమే. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ముస్లిమ్స్ జనాభా చాలా ఎక్కువ. వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద లెక్క పెడితే అక్కడ ఉండేటటువంటి 80 పార్లమెంటు సీట్లలో 20 పార్లమెంటు సీట్లు వాళ్ళకి కేటాయించాలి న్యాయంగా. కానీ ఒక్క సీటు కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ. రిజర్వేషన్లు తీసేసి బీసీ ముస్లిమ్స్కి ఇస్తారు అని చెప్పడం, ముస్లిమ్స్కి ఇవ్వడం ఏంటి, రిజర్వేషన్ తీసేయడం ఏంటి? అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? సచార్ కమిషన్ రిపోర్టుని ఆయన చదివాడా? లేకపోతే ముస్లిమ్స్కి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు లేకపోతే ఆలోచించేవాళ్ళు వీళ్ళు ఎవరన్నా సచార్ కమిషన్ నివేదిక చదివారా? సో ఈ కమిషన్లు ఎప్పుడు కూడా ఎక్స్పర్ట్ కమిటీలు అవి, వాళ్ళు చాలా పరిశోధన చేసి రాస్తారు. గవర్నమెంట్ నియమించినటువంటి కమిషన్లే అవి. ఏదో ఎవరో ఒకళ్ళు ఒక జర్నలిస్ట్ రాసింది కాదు, లేకపోతే ఒక అపోజిషన్ పార్టీ వాళ్ళు చేసింది కాదు. సాక్షాత్తు ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్ సచార్ కమిషన్. ఆ సచార్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక చదివితే ఈ రోజున ఈ ముస్లిం మైనారిటీల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు ఎవరికైనా అర్థమవుతాయి. అది చదివిన తర్వాత వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుంది అనేటటువంటి విషయం కూడా మనకు అర్థమవుతుంది. సింపుల్గా చెప్పాలంటే అందులో ఉన్న న్యాయం ఏంటి అంటే, ముస్లిమ్స్కు ఉన్నటువంటి వాటిని తీసేయడం న్యాయమా, లేకపోతే ఉన్న వాటిని కొనసాగించడం న్యాయమా, లేకపోతే పేదరికంలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం న్యాయమా? ఏమిటి న్యాయం? అది దేశ సమగ్రతను కాపాడేటటువంటి విధానాలు అయితే కాదు. ప్రపంచం ఇప్పుడు ప్రతి మతం కూడా ప్రపంచ మతంగా తయారైంది. ఎందుకంటే ప్రజలు ఒక మతస్థులు అన్ని దేశాల్లోనూ ఉంటున్నారు. హిందువులు అన్ని దేశాల్లోనూ ఉన్నారు, ముస్లిమ్స్ అన్ని దేశాల్లోనూ ఉన్నారు, క్రైస్తవులు అన్ని దేశాల్లోనూ ఉన్నారు. సో మతాలు అనేవి ఇవాళ ఒక ప్రాంతానికి పరిమితమై లేవు. మనుషులు ఎలాగైతే ఒక ప్రాంతానికే పరిమితమై లేవో, భాషలు ఎలాగైతే ఒక ప్రాంతానికే పరిమితమై లేవో, జాతుల మధ్యలో జరిగిన సంపర్కం వలన జాతుల ఐడెంటిటీలు కూడా మారిపోయినటువంటి ఈ రోజుల్లో మరి ఒక మతాన్ని పుచ్చుకొని ఆ మతం మీద అంత ద్వేషం వెళ్ళగక్కాల్సినటువంటి అవసరం ఏముంది? ఓకే, అందులో దుర్మార్గులుంటే, అందులో టెర్రరిస్టులు ఉంటే ఆ టెర్రరిస్టులను పట్టుకునే పని ఎవరిది? ప్రభుత్వాందే కదా. టెర్రరిస్టులు పట్టుకొని వాళ్ళకి సరైనటువంటి శిక్షలు విధించాల్సినటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వాందే కదా. సో దానికి అమాయకులైన మిగిలిన ప్రజలందరినీ పనిష్ చేయడంలో అర్థమేముంటుంది? టెర్రరిస్టులు అనేది, టెర్రరిజం అనేది ప్రపంచంలో చాలా దేశాల్లో మనం చూస్తున్నాము. అయితే ప్రజలందరికీ పనిష్మెంట్ ఇస్తామా మనం? అమాయకులైనటువంటి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తామా? మన చట్టం ఏం చెప్తుంది న్యాయంగా? 10 మంది 100 మంది దొంగలు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక అమాయకుడు శిక్షించబడకూడదు అని ఏదో చట్టం చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ అమాయకుల మీద ఎందుకు మనం మన ప్రతాపం, మన వీరత్వం చూపించాల్సింది అమాయకుల మీద లేకపోతే దుర్మార్గుల మీద చూపించాలా? అయితే ముస్లిమ్స్ అందరూ దుర్మార్గులని మనం బ్రాండ్ చేయగలమా? తప్పు కదా.
వాళ్ళకి ఎన్నో దేశాలే ఉన్నాయి, దేశాల్లో ప్రజలు ఉన్నారు, ప్రజలు చక్కగా సుఖంగా సౌఖ్యంగా బ్రతుకుతున్నారు. వాళ్ళు దుర్మార్గులు ఉంటారు, మనలో కూడా దుర్మార్గులు ఉన్నారు. ఈ కుల వ్యవస్థ ఏమన్నా తక్కువ నష్టం కలిగించిందా? అన్టచబిలిటీ ప్రాక్టీస్ చేసి ఈ అన్టచబుల్స్కి, అస్పృశ్యులకి, షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకి తక్కువ నష్టం కలిగించిందా? ఓబీసీలకి తక్కువ నష్టం కలిగించిందా మన కుల వ్యవస్థ? సో ఇవన్నీ తలుచుకుంటూ అనుకుంటే ఏదో అంటారు కదా, కడుపు చెప్పుకుంటే కాళ్ళ మీద పడుతుందని. వీళ్ళ బండారం అంతా బయటపడితే అసలు వీళ్ళందరూ ఎవరు? ఇవాళ ఈ స్వదేశీయులు విదేశీయులు అని మాట్లాడే వాళ్ళందరూ వీళ్ళంతా ఒరిజినల్గా విదేశీయులే. ఈ విదేశీయులు వచ్చేసి చాలా గమ్మత్తుగా ఉంటుంది, దొంగే దొంగని దొంగ దొంగ అని అరిచినట్టుగా విదేశీయులే ఏమని మాట్లాడుతున్నారంటే ఇంకో విదేశీయుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు విదేశీయులే, వీళ్ళ విదేశీయులే. స్వదేశీయులు ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలే. బీసీ ఇప్పుడున్న మైనారిటీలంతా ఎవరు? ఇక్కడ ఉండేవాళ్లే, వాళ్ళ మతం మార్చుకున్నారు అంతే కదా. ప్రజలు ఇక్కడ వాళ్ళే కదా, వాళ్ళ విశ్వాసాలు మారాయి. మనకి మన విశ్వాసం మనం ప్రచారం చేసి మన వైపు మనం కావాలంటే వాళ్ళని ఆకర్షించుకోవాలి. ఇందులో ఉన్న గొప్పతనం ఏంటో చెప్పుకోవాలి, చెప్పుకొని మళ్ళీ వాళ్ళని తెచ్చుకోవాలి. అంతేగాని వాళ్ళ మీద ద్వేషం పెట్టుకుంటే ప్రయోజనం ఏంటి? ఇది సరైనది కాదు. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు వచ్చే ఉపన్యాసాలను చూస్తూ ఉంటే ఆయన ఓటమిని ఆయనే ఒప్పుకుంటున్నట్టుగా కనిపిస్తుంది నాకైతే. ఇవి షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలు.